నడువురా బార్కో, దబ దబ బస్ పోతది. యాడికి పోయినా నా ఎంటనే బార్కో తోక పట్టుకొనే తిరుగుతాడు. అమ్మా, నాకు ఆకలైతుందే. నేను ముందే అనుకున్నారా, నా ఎంట నువ్వు తోవ పట్టినప్పుడే ఇట్లాంటి ఏవో పెడతావని. అబ్బా, ఆకలైతుంది అమ్మా. పూటకుల్ల బాడుకో, బస్ వస్తదిరా. నడు బాడుకో, ఇంటావిగా నువ్వు గబ్బిలమూల తలుగుతావు. పూరి ఎట్లా ప్లేట్ అన్నా?
అది పూరి.
ఏం తింటావురా బాడుకో? అది అమ్మా, నేను మరి దోశ ఉన్నదా? దోశ ఎట్లా ప్లేటు?
ఆ, దోశ ఉన్నదమ్మా, 30 రూపాయల ప్లేటు.
ఏం తింటావురా చెప్పవేంద్రా, నోట్లో ఏం పెట్టుకున్నావు? అది అమ్మా, నేను అది బోండా ఉన్నదా? బోండా ఎట్లా ప్లేటు?
ఆ, బోండా కూడా ఉన్నదమ్మా, 30 రూపాయల ప్లేట్ అది కూడా.
ఏం తింటావంటే చెప్పవేంద్రా? సరే రా, ఇక ఇడ్లీ తిందు ఆగు. ఇడ్లీ ఒక ప్లేట్ ఇయ్యన్న.
తీసుకో అమ్మా, మంచి బేరమే కుదిరింది పొద్దుగాల లేవంగానే.
ఆ, తిను తొందరగా, బస్ వస్తది. ఆ, ఎన్ని పైసలన్నా చెప్పు.
30 రూపాయలమ్మా, ఏది తీసుకున్నా 30 రూపాయలు అని చెప్పినా కదా.
ఆడు రెండే ఇడ్లీలు తిన్నాడు, రెండు ఇడ్లీలు పడేసిండు. ఆ, 30 రూపాయలు అంటావు, 15 రూపాయలు తీసుకో.
ఓ అమ్మా, నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? ఆ ప్లేట్ ఇడ్లీలు కట్టుకుంటారు కానీ రెండు ఇడ్లీలు తిన్నాడు, రెండు ఇడ్లీలు నీకు ఇచ్చిండు, రెండు ఇడ్లీలు పక్కింటోళ్ళకి ఇచ్చిండు అని సగం కట్టుకుంటారా రేటు? మంచిగానే దొరికినావు నువ్వు పొద్దుగాల లేచినాక.
ఆ, ఏం చీపత్తున్నదా అది? ఇడ్లీ మంచిగా లేదా అన్న, చట్నీ మంచిగా లేదు. ఓ హోటల్ పెట్టినా, హోటల్ తీసుకో. నడువురా బాడుకో, ఏడవైనా కూడా తిండి గోలనే నీకు.
పొద్దు పొద్దున్నే గయ్యాలి గంప బేరం తలిగింది. పొద్దంతా ఎట్లుంటదో ఏమో. ఫ్రీ బస్ పెట్టిన నుంచి ఇంకా బస్ కోసము తిరుగుడుకు జమ అయ్యి వీళ్ళు పైసలు పెట్టి కొంటారు, తింటారు.
అమ్మా! ఏంద్రా బాడుకో, మళ్ళీ ఏం గుర్తొచ్చరా? నాకొకటి గుడ్ డే బిస్కెట్ ప్యాకెట్ కావాలి, కొనియు. నువ్వు అసలు ఎందుకు వచ్చినవరా నా ఎంబడి ఇంటికాడ ఉండక? ఆ, అది కొని ఇది కొని అనుకుంటా నా పానం తిననీకి వచ్చినవా రా బాడుకో? నాకు తెలియదు, నాకు గుడ్ డే బిస్కెట్ ప్యాకెట్ కావాలమ్మా, కొనియు. ఇప్పటిదాకానే కదరా రెండు బోండాలు నాలుగు ఇడ్లీలు తింటివి, అది కడుపా కాదురా, కొనిస్తాగని రాడు పోయిన తర్వాత. నాకు తెలియదు, నాకు ఇప్పుడు కావాలి, నాకు కావాలి ఇప్పుడు. ఓ ఏడుపు కొట్టు బాడుకో, తెచ్చుకోపోరా ఇంకా ఏడవకు, ఏడుపు గుర్తు ముఖం పెట్టుకున్న ఎంబర్ రాకు. అగో బస్ వస్తున్నట్టుంది, బాడుకోవేమో ఇప్పుడే కొనుక్కోనికి వాయే. ఓరి పోరడా చింటిగా, రారా, బస్ వస్తుంది. అగో అందరు ఫుల్ అయిపోయిర్రు కదా, బస్సులో సీట్లే లేవు. నీకు ముందుగానే చెప్పిన కదరా వారి, నా ఎంబడి పడకరా, ఇంటికాడ మంచిగా కొనుక్కొని తినరా బాడుకో అన్న. విన్నావా? వినకుండా వచ్చినావు. ఈడికి వచ్చినాక సిరిదిండ్లు అవి ఇవి కొని అనుకుంటా లేట్ చేసి బస్సులో అందరు కూర్చున్నారు, మనం ఇక బస్ అందరు కూర్చున్నాక ఎక్కితిమి. ఆ, సీట్లు అన్ని ఫుల్ అయిపోయాయి ఇప్పుడు.
ఓ అమ్మా, లోపలికి రండి, లోపలికి రండి. అట్లా డోర్ కాడ నిలబడకండి.
ఓ అయ్యా, జర అటు జరగరాదు, ఈడ సీటు ఉంది కదా, మేము కూర్చుంటాము.
ఆ సీట్లో ఎవరో దస్తేసిరమ్మా, కూసుంటే మళ్ళా లేనిపోని తలనొప్పి ఆడలతో నాకేడా.
అది తీసేసి కూర్చోవస్తలేదా నీకు? ఆ, వాళ్ళ ఇల్లు అన్నట్టు తువ్వాలలు దస్తులు వేసి కూర్చుంటారు. ఆ, ఒక అలవాటు నేసిన అలవాటు.
ఓ అమ్మా, ముందే ఆడోళ్ళకు ఫ్రీ బస్ ఇది. ఆడోళ్ళు ఆడోళ్ళు జుట్లు పట్టి కొట్టుకుంటున్నారు. నాతోనేడనమ్మా తీసేసి కూర్చుంటే నన్ను వచ్చి కొడితే నువ్వు వస్తావా అడ్డము?
వాళ్ళు ఏమన్నా రాసి పెట్టి కూర్చున్నారా సీటు నాదని? ఆ? జరగడు జరుగు కొంచెం. ఎవలవ్వ నువ్వు ఇప్పుడు వచ్చి సీట్లో కూర్చుంటున్నావు? నువ్వెవలవా నన్ను ఎవలని అంటున్నావు? ఆ? బస్ వచ్చినప్పుడే నేను కిటికీలకే వేసుకునే దస్తి, నువ్వెవలంటావు నన్ను? బస్సును బస్ స్టాండ్ లోపలికి రానిస్తారా లేదా? ఆ? ఆడికెంచే బస్సు నాదన్నట్టు, జాగిరన్నట్టు, ఆ? కర్చిపులేసినా, గుడ్డలేసినా, తువాలలేసినా నేను కూర్చున్నానా జాగిరి, నేను సీటు వీక్కపోతా అని మాట్లాడతారేమే? ఏయ్, ఏమి ఎక్కువ మాట్లాడుతున్నావు జాగిర్ గీగిరని? నిన్ను సీట్ వేసుకొని కూడా వద్దన్నారే? ఆ? నాదని చెప్పి నానే నేను బస్ నీకు? ఏ ఏందే నన్నువే అంటావే నువ్వు?
ఓ అమ్మా, ఒక సీటు కోసం ఎందుకు కొట్లాడుతున్నారు? ఆ, ఎవరో ఒకరు దిగుతారు జర, అయితే ఓలన్నా కూర్చుంటారు కదా, ఎందుకు అట్లా లొల్లి?
ఏయ్, నువ్వు నన్నువే అంటావే? బస్సు నీదా? బస్సు అన్ని కూడా ఉంచుకున్నావా? ఆ, ఎక్కువ మాట్లాడుతున్నావేమే? ఆ, నీదా ఏ బస్సు? నువ్వు కూడా బాగానే మాట్లాడుతున్నావు కదనే.
ఆవో, పెద్ద లొల్లి అయ్యేటట్టే ఉన్నది ఇది. ఆ, జుట్లు పట్టుకొని కొట్టుకునేటట్టే ఉన్నారు ఇల్లు. వేరే బస్ ఎక్కింది నయం. ఆ, దిగుతారా బాబు, ఎందుకు వచ్చిన గొడవ?
అవునే, నేనేనే దస్తులు, తువ్వాలలు, సంచులు వేసుకూసుంటున్నా నా బస్ అని. పోతివే, నాతో పెట్టుకున్నావు. వీళ్ళందరూ ఏలేరా ఏ దస్తులు, నేను ఒక్కదాన్నే వేసినానే.
ఓ బస్సులో బాగానే మంది ఉన్నట్టున్నారు. ఏ బస్సు చూడు ఖాళీగా ఉంటలేదు. ఓ అమ్మా, మీకు కాదా చెప్తుంటే లొల్లి పెట్టుకోకుండి. అరే రే రే రే, ఏ బస్సులో చూడు ఈ ఆడోళ్ళ వశం అయితలేదు అసలు. మైండ్ ఖరాబ్ అవుతున్నది బస్సులో పోవాలంటేనే. ఆ, ఏమన్నా గాని ఈ రోజు ఎంతకన్నా తెగించని ఈ ఆడోళ్ళు చూస్తేగా నేను ఈ సీట్లో కూర్చుంటా ఏమన్నా గాని.
ఏయ్, ఎవలయ్యా నువ్వు? ఆ? ఇప్పుడు వచ్చి సీట్లో కూర్చుంటున్నావు, ఇంతగానో లొల్లి అవుతుంటే?
ఎన్నన్నానని జుట్లు పట్టుకొని కొట్టుకొని, కానీ నేను మాత్రం ఈ సీట్లకి లేచేదే లేదు ఈ రోజు.
ఏమయ్యా, నీకు చెవులు వినబడతలేవా అంటుంటే? ఆ, ఇప్పుడు వచ్చి టిక్కు టిక్కు అంటా సీట్లో కూర్చున్నావు. మేము ఈడ జుట్లు పట్టుకొని కొట్టుకుంటే నీకేమో సంబరంగా కొడుతున్నది.
ఏంది అవన్నీ కాదు కానీ ముందుగా వచ్చిందా నువ్వు సీట్లో కూర్చోకుండా ఏం చేస్తున్నావు? నేను అద్దన్నా నిన్ను?
వాడు ఒక ఆయన కూర్చొని కూర్చున్నాడు. ఆయన అటు బయట పోగానే చిటుక్కున వచ్చి కూర్చుంటున్నావు. ఆయన అటు బయట పోగానే చిటుక్కున వచ్చి కూర్చుంటున్నావు.
నువ్వు కూడా సిట్టుక్కున కూర్చొని ఉంటే నిన్నోడొద్దన్నాడు.
నేనా? నేను ఇక చిటుక్కున కూర్చుంటే ఏం లేకుండే, గట్లనే ఒత్తిదాకను దస్తే వేసుకొని కూర్చునేదాన్ని. అసలు ఓతివే నువ్వు, మళ్ళా నా జోలికి ఎందుకు వస్తున్నావే? ఏందే నీ జోలికి ఎందుకు వస్తున్నా నేను? ఆ, నీ పేరు తీసినా, నీ ఊరు తీసినా? ఓ అమ్మా! ఏంద్రా వాడకం ఇదంతా నువ్వు చేయబట్టయిందిరా? ఇంటికాడ ఉండురా అంటే ఉండలేవు. ఆ, బస్ వచ్చే కల్లా ఏదో కొనుక్కోవడానికి పోతివి, ఆయన వచ్చి ఓతో సీట్ వేసుకొని కూర్చుని.
ఏవతిరా ఇది నాతోని పెట్టుకుంటుంది? ఓ మొద్దు ముఖం దానా, నువ్వు నాతోనే పెట్టుకుంటున్న వేటికే? వీళ్ళందరు మనుషులు గారే, నువ్వు నా సీట్ ఎంబడి పడ్డావు, నా ఎంబడి పడ్డావేమే? ఏందే ఇప్పుడు ఏమంటివే ఓ ఎండకపోయిన ముఖం దానా? ఆ, ఫ్రీ వచ్చిన బస్కే ఇంతగానమే గుర్తున్నావు, పైసలు పెట్టుకుంటే ఇంకెంతగానం ఉంటుందో నువ్వు? పైసలు పెట్టుకుంటే ఇంకెంతగానం ఉంటుందో నీతోని? బస్సే నాదంటవేమో, సీట్లే నాయంటవేమో. ఆ, ఇంతగానమే గుర్తున్నావేందే? ఎండకపోయిన ముఖమోల ముఖం పెట్టుకొని నీ ముఖంలో నా మన్నవాడా? ఏందే బాగా బాగా మాట్లాడుతున్నావేమే, నా ఒక్కదానికే ఫ్రీగా వస్తున్నట్టు? ఆ, నీకు వస్తలేదా అయ్యే ఫ్రీగా? ఆ, ఫ్రీగా వస్తున్నదని రోజు తిరుగుతున్నానే బస్సులల్లా. అగ్గో చూడండి, ఓ అయ్యలు, ఓ అక్కలు, జర చూడండి అది ఎట్లా మాట్లాడుతుందో, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది. ఓ అన్న, నువ్వన్న చెప్పు జర, నేను ఒక్క మాట నన్ను అన్ననా, అన్ననా నోటి నుంచి?
ఓ మీరు లొల్లి పెట్టుకుంటే లొల్లి పెట్టుకోండి, కానీ నా జోలికి మాత్రం రాకండి. ఇప్పటికే నా పెళ్ళాం లొల్లి పెట్టుకొని 6 నెలలు అవగారింటి కాడ ఉన్నది. ఇప్పుడు ఏదో ఒక రకంగా బతిలాడి ఇంటికి తెచ్చుకుంటే ఈ ఫ్రీ బస్ బట్టి చెప్పక చేయక మళ్ళీ అవగారింటికి వెళ్ళింది. చిన్న లొల్లి కాగానే అవగారింటికి ఉరుకుడే. ఆ బాధలో నేనుంటే మీ లోటి ఈ అవ్వ ఫ్రీ బస్సు చల్లగుండా.
ఓ మొద్దు ముఖం దానా, రోజు బస్సులలో తిరుగుతుంటే నువ్వు నన్ను చూస్తున్నావే? పొద్దుగాల పొద్దుగాల నాతో లొల్లి పెట్టుకున్నవేమే, నా ఏసుంటలు లేరాయే నీకు?
ఓ మీరు అట్లా లొల్లి పెట్టుకుంటారా? బస్ ఆపి అందరినీ బయటకు దించుతా మరి.
ఏ పో, నీతో నాకేమి, జసేపు అయితే నా జాగాలో నేను దిగుతా. దొంగ ముఖంది, నాతో పెట్టుకుంది వరదాకా. పొద్దుగాలేసి ఎవరి ముఖం చూసి కాలబడ్డానో.
అబ్బా, వాన కొట్టి నిలిచినట్టు అయిందిరా అయ్యా. టికెట్, టికెట్, అందరు టికెట్ తీసుకోండి. ఆడోళ్ళందరూ ఆధార్ కార్డు బయటకు తీయండి.
ఓ అమ్మ, జరగి పిల్లగానికి జాగి జర అంత కూసుంటాడు. కూసోరా బాబు, మంచిగా జరిగి కూసోరా.
ఓ అమ్మా, నువ్వు కూడా కూర్చుందువురా, నెక్స్ట్ స్టేజ్ లో దిగుతా నేను.
ఏంది ఇవరిదాకా మంచిగా కూర్చున్నావు, అచ్చ ఊళ్ళో దిగటానికి నీకెందుకయ్యా సీటు?
ఆ పాపమని సీట్ ఇస్తే ఈమె చూడు, ఫ్రీ టికెట్ ఆమెకే ఇంతుంటే టికెట్ పైసలు పెట్టి కొంటున్నా నాకెంత ఉండాలి? ఆడోళ్లకు ఫ్రీ అని ఇస్తే రాజ్యం మొత్తం ఏళ్తామంటారు ఇక, మామూలు కాదు వీళ్ళు. అన్న టికెట్, టికెట్ ఒకటి మహబూబ్నగర్ ఇయ్యన్న. అమ్మ టికెట్, ఆధార్ కార్డు చూయించు.
ఒకటి సికింద్రాబాద్ ఇయ్యన్న. ఇగో సికింద్రాబాద్కు రెండు ఇయ్యు. మా మన్మనికి హాఫ్ టికెట్ ఇయ్యు.
చూస్తే పెద్ద పిల్లగానిలాగా ఉన్నాడు, హాఫ్ టికెట్ అంటావేమమ్మా?
గట్లంటావేమన్నా, రెండెళ్ళి మూడు పడ్డాయి మొన్ననే, హాఫ్ టికెట్ ఇయ్యి మా మన్మనికి.
హాఫ్ టికెట్ కి 500 అమ్మా? ఆ, చిల్లర ఇయ్యు.
మరి నా దగ్గర గివే ఉన్నాయన్న. ఓమ్మా, నాకు 5 సంవత్సరాలు పడ్డాయి కదనే. ఓరి బాడుకో, నువ్వు సప్పు చేయకుండ్రా, లొల్లి పెట్టకు.
చిల్లరుంటే అమ్మా, నేను ఏడుకోవాలి చిల్లర ఇప్పియనికి.
అయ్యో, నా దగ్గర గివే ఉన్నాయన్న, ఏం చేయాలి?